Jagan ధైర్యానికి అందరికీ మైండ్ బ్లాక్ అవుతుంది. రెండు విషయాలు. ఒకటి, ఆయనకి సరైన సెక్యూరిటీ లేరని తెలిసి, ప్రభుత్వం సెక్యూరిటీ ఇవ్వదని తెలిసి తెగించి మిర్చియార్డు దగ్గరికి వెళ్ళారు. ఒకవేళ ఆయనకి ఏమన్నా జరగకూడని జరిగితే, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఆయన మీద రాళ్ళ దాడి చేశారు. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఎన్నోసార్లు ఆయన మీద అటాక్ చేయాలనే ప్రయత్నాలు జరిగినాయి. అలాంటిది ఇప్పుడు ఆయన ఒక సాధారణ ఎమ్మెల్యేగా అక్కడ జనం మధ్యకి వెళితే అక్కడ వేలాది మంది జనం వచ్చారు ఆయన వస్తున్నారని చూడడానికి. ఓకే, వాళ్ళందరూ వైసీపీ అభిమానులే, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులే, కాదనలేము. కానీ అందులోనే అల్లరి మోకలు కలిసిపోయి ఉంటే ఇప్పుడు అదే చర్చ నడుస్తుంది. ఏమి ధైర్యం రా బాబు నీది అంటున్నారు జగన్మోహన్ రెడ్డిని చాలామంది విశ్లేషకులు. ఉండవల్లి అరుణ్ కుమార్ లాంటి వాళ్ళు కూడా అసలు Jagan అలాగా భద్రత లేకుండా వెళ్ళాలనుకోవడమే ఒక తెగింపు నిర్ణయం. అదే నేపథ్యంలో ఇప్పుడు మళ్ళీ మరొక సంచలన నిర్ణయం, అసెంబ్లీకి వెళ్ళాలి అని అనుకోవడం. అసెంబ్లీలో ర్యాగింగ్ చేస్తారని తెలుసు, అసెంబ్లీలో ఆయనకు మైక్ సరిగ్గా ఇవ్వరని తెలుసు, అసెంబ్లీలో ఆయన మాట్లాడడానికి సమయం ఉంటుందో లేదా ఆయనకు తెలుసు, అన్నీ తెలుసు. మొన్నటి వరకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే వెళ్తానన్నారు, కోర్టుకు కూడా వెళ్ళారు, కోర్టు తీర్పు ఇంకా పెండింగ్లో ఉంది. కానీ లోపల డెసిషన్ తీసుకున్నారు. అంటే ఒక ధైర్యంగా ముందడుగులు వేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయనలో ఆ ధైర్యం ఏంటి, ఆయన ఆలోచన ఏంటి, ఆయన మనసులో ఏముంది, ఆయన వెనక ఏదో ఆయన్ని ఒక శక్తి నడిపిస్తుందా అంటే ఆయనే ఒక అతిపెద్ద శక్తి వైసీపీకి. ఆయన వెనక ఇంకే శక్తులు ఉండవు. ఎంతో మంది వెనక ఆయన ఉంటారు, ఆయన వెనక ఎవరో ఉండరు. కాకపోతే ఆయన వెనక ఎవరు ఉంటారంటే వాళ్ళ నాన్నగారు ఉంటారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఎక్కడున్నా సరే ఆయన ఆశీస్సులు ఉంటాయి. ఇంకా ఆయన చెప్పినట్టు ప్రజల ఆశీస్సులు ఉంటాయి, దేవుడు ఆశీస్సులు ఎలా ఉంటాయి. అదే ఆయన ధైర్యమా. మొత్తం మీద ధైర్యంతో మొక్కవోని దీక్షతో ఆయన ముందడుగైతే వేస్తున్నారు. అది ఎంతవరకు రేపు మళ్ళీ అధికారంలోకి రావడానికి కలిసి వస్తుంది అనేది ఇక్కడ వేచి చూడాల్సిన అంశం.